హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చనగాని సైల్ గౌడ్. Nellore location Suryapet district, local Suryapet, Khammam cross రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. ఈరోజు మీ ముందుకు Maruti Suzuki S CORSS hybrid engine, smart hybrid S H V X vehicle తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ మనం ఢిల్లీలో సేల్ చేసి మన ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ మనం ఢిల్లీలో కొనడం జరిగింది. మనం ఇక్కడ మనకు తెలిసిన సార్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. మనం ప్రతి నెల ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఢిల్లీ వెళ్తాం, వెహికల్స్ తీసుకొస్తాం, ఇస్తాం. కాకపోతే ఏంటంటే కొందరు వీడియోస్ నచ్చరండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి two thousand seventeen ending eighteen registration vehicle, Maruti Suzuki S CORSS ZETA top end vehicle. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మనం ఒక టీచర్ గారికి ఇవ్వడం జరిగింది. సార్ అతను పేరు చెప్పొద్దు అన్నాడు. మీకు ఈ వెహికల్ చూపిస్తానండి, మొత్తం వీడియో మొత్తం చూడండి. మీకు ఇంకా ఎలాంటి వెహికల్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. Maruti Suzuki S CORSS Zeta vehicle variant అండి. గ్రే కలర్ బండి ఇది. చూడండి, రైట్ సైడ్ వ్యూ. స్క్రాచెస్ కూడా పెద్దగా ఎక్కడ లేవండి. సో స్క్రాచెస్ అనే మాట లేదు, చిన్న చిన్నవి ఉన్నాయండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. సియట్ టైర్, అలే వీల్స్ వస్తుంది. Diesel engine, S CROSS seventeen ending eighteen registration vehicle, B H vehicle చాలా గుడ్ కండిషన్లో ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. S CORSS వెహికల్ చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఈ వెహికల్ మామూలు కంఫర్ట్ కాదండి. నేను ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్ డ్రైవ్ చేశాను కానీ కొంచెం బ్యాక్ పెయిన్ కానీ ఎలాంటిది ఏది లేదండి. చాలా బాగుందండి ఈ వెహికల్. చాయిస్ నెంబర్, ఎక్కడ రస్ట్ కానీ ఏం లేదండి. బిహెచ్ బిహెచ్ చూసుకున్నట్టయితే original door, back power window వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. నీట్ కండిషన్లో ఉంది. Quarter glass B H, back tyre C eight tyre thirty forty percent ఉంటుంది. బ్యాక్ వ్యూ అనేది హర్యానా వెహికల్ ఇది. S CROSS smart hybrid engine, back wiper, rear wiper వస్తుంది. డిక్కీ స్పేస్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి, మామూలుగా ఉండదండి. డిక్కీ స్పేస్ ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. ఒరిజినల్ పట్టీస్ ఇవి, షోరూమ్ పంచెస్. దీంట్లో యాంప్ ఉంది. టైర్ వచ్చేసి సీల్ టైర్ అండి, ఓపెన్ చేయలే, టూల్ కిట్ కూడా ఓపెన్ చేయలే. గూడ్ స్పేస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. గూడ్ స్పేస్ ఎక్సలెంట్ ఉంటుంది. గ్రే కలర్ వెహికల్, టైర్ చూసుకున్నారు కదా, చాలా అంటే బాగుంటుంది వెహికల్. ఎక్కడ రస్ట్ గిస్ట్ కానీ ఏది లేదండి.
B H B H B H. ఎక్కడో ఒక చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టాప్ ఎండ్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. ఏ పిల్లర్ రస్ట్ రాలేదు, ఎక్కడ వెహికల్ రస్ట్ రాలేదు, గుడ్ కండిషన్లో ఉంది, చాలా బాగుంది. డ్యూయల్ కీ వచ్చింది వెహికల్. వెహికల్ వ్యూ చూసుకోండి, లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇది. మీకు ఇప్పుడు ఇంటీరియర్ పరంగా చూద్దాం మనం. వెహికల్లో మనం ప్రతి ఒక్క విషయాన్ని, ఈ వెహికల్కి చిన్న స్క్రాచ్ అంటే చిన్నదండి, ఇక్కడ ఏదో ఆనుకుంది అదే తప్ప వేరేం లేదు. సీట్ కవర్లు మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. ఇంటీరియర్ బ్లాక్ ఉంటుంది, మనం కూడా సీట్ కవర్లు బ్లాక్ వేశారు. ఫుల్ మ్యాటింగ్ మనం చేపించడం జరిగిందండి హైదరాబాద్లో, హైదరాబాద్లో చేపించడం జరిగింది. దీనికి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. Push start vehicle, manual transmission, driver air bag, co driver air bag. చాలా విడుతుంటుందండి S cross. Auto climate A C ఉంటుంది. PUSH START. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం వెహికల్. చూసుకోండి, చాలా నీట్గా స్టార్ట్ అయింది వెహికల్. చాలా అంటే చాలా. రీడింగ్ సార్ వాళ్ళు ఇది హ్యాండ్రాయిడ్ చేసుకోవడం జరిగింది. Manual five speed gear box, clutch movement చాలా స్మూత్ ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ అండి, auto climate A C full chill అండి. ఢిల్లీ వెహికల్లో చాలా ఏసీ బాగా వస్తాయండి, చిల్లుగా వస్తాయి. ఎందుకో నాకు కూడా నేను ఇప్పటికు ఒక ఇరవై ముప్పై పైన వెహికల్ తీసుకురావడం జరిగింది. ఏ బండిలో చూసుకుని కూడా ఏసీ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ రెస్ట్ కంపెనీతోనే వస్తుంది. గేర్ విషయానికి వస్తే చాలా స్మూత్గా పడుతున్నాయి, చూసారు కదా. Third, fourth, reverse, reverse gear చూడండి. కంపెనీ కెమెరా వస్తుంది, మన ఆండ్రాయిడ్ సార్ వాళ్ళు ఇచ్చుకున్నారు. క్లచ్ మూమెంట్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ బీటింగ్ ఉందండి బండి. మీకు ఇప్పుడు బానెట్ లేపి ఇంజన్ సైడ్ చూపిస్తాను చూడండి. ఒరిజినల్ బానెట్, పిల్లర్ ఒరిజినల్ చూసుకోవచ్చు. Non accident vehicle, diesel engine అండి ఇది. One point three engine. Swift డిజైర్కైనా, రిడ్జ్కైనా, yes క్రాస్కైనా, ఎర్టిగాకైనా డీజిల్ ఇంజన్లో ఇవే వస్తాయి. Right side pillar, choice number, good కండిషన్లో ఉంది ఇంజన్, పర్ఫెక్ట్గా ఉందండి ఇంజన్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. చాలా అంటే చాలా బాగుందండి.
ఓకేనా?
వేసింది.
చూసారు కదా మన ఆఫీస్. లోకల్ వెహికల్ కూడా ఉన్నాయండి. మూడు షిఫ్ట్లు ఉన్నాయి, ఒక ఎర్టిగా ఉంది. వెహికల్స్ అన్ని చాలా ఉన్నాయి మన దగ్గర. బయట వచ్చేసి ఈ ఐదు వెహికల్స్ ఉన్నాయండి లోకల్ వెహికల్స్. మీకు లోకల్ వెహికల్ కావాలన్నా ఢిల్లీ వెహికల్ కావాలన్నా చూపిస్తానండి. ఇండిగో ఉంది, షిఫ్ట్ ఉంది చూడండి. టూ థౌజండ్ నైన్ షిఫ్ట్ ఉంది, ఇండిగో ట్వెల్వ్ ఉంది. మన ఆఫీస్ అండి ఇది సూర్యాపేటలో ఖమ్మం క్రాస్లో ఉంటుంది. వాషింగ్ ఉంటుంది, కార్లు మన సేల్స్ ఉంటుంది. మన దగ్గర వాషింగ్ కూడా ఉందండి. అందువల్ల టూ ఇన్ వన్ నడుస్తుంది. ఇది మన లొకేషన్, మన ఆఫీస్ అండి. మనకు లోకల్ బండ్లు ఐదు ఉన్నాయండి, మూడు షిఫ్ట్లు ఉన్నాయి, ఒక ఎర్టిగా ఉంది. ఈ ఎస్ క్రాస్ మనం పేమెంట్ మీద ఇప్పించడం జరిగింది. మనకు పేమెంట్ ఇస్తే వెళ్ళి తీసుకోవడం జరిగింది అన్నా, పేమెంట్ ఇస్తే వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వెహికల్ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది registration, manual transmission, Zeta top end vehicle, push start వస్తుంది, క్రూజర్ ఆప్షన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, రేర్ వైపర్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. కాకపోతే సార్ వాళ్ళు ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ వేసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు ఉన్నప్పుడు మనం ఢిల్లీలో తీసుకొని బై రోడ్ వచ్చామండి. మన ఫ్లైట్కి వెళ్ళి బై రోడ్లో వెహికల్ తీసుకురావడం జరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మీకు ఇలాంటి వెహికల్ ఢిల్లీ వెహికల్ కావాలంటే మన ఆఫీస్ దగ్గరకు వచ్చి మనం సంప్రదించండి. మీకు ఏం వెహికల్ కావాలో రిక్వైర్మెంట్ ఉంటే మేము దాన్ని నోట్ చేసుకొని మీకు వెహికల్ ఫోటోస్ పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చినట్టయితే మాకు టోకెన్ మనీ కొడితే ఆ వెహికల్ మీకు సోల్డ్ చేసి పెడతాం. మీదే పేమెంట్ ఇచ్చాక బండి తీసుకొస్తామండి. కమిషన్ మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ కమిషన్ తీసుకుంటామండి. కంటైనర్ చార్జెస్, కంటైనర్లు ఏముంటాయి, మన కంటైనర్ ఏమండి, సారీ కంటైనర్ మన దగ్గర లేదండి. బై రోడ్ ఏ వెహికల్ తీసుకున్నా మన బై రోడ్ తీసుకొచ్చి మన ఆఫీస్లో సూర్యాపేటలో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామండి. మన ఆఫీస్ తీసుకొచ్చి వాషింగ్ చేస్తామండి. ఫస్ట్ వాషింగ్ చేయించి వెహికల్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇన్వాయిస్ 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 మాత్రం వన్ మంత్ తర్వాత వస్తాయండి. వచ్చేటప్పుడు మన సీసీ అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసి రావడం జరుగుతుంది బై రోడ్లో. మీకు ఇలాంటి వెహికల్ కావాలంటే నాకు చెప్పండి, నేను తీసుకొచ్చి ఇస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలకి ఇప్పడం జరిగిందండి. ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీలో హర్యానా వెహికల్ మనం ఐదు లక్షల నలభై వేలకు వెహికల్ ఇప్పడం జరిగింది. కమిషన్ వేరు, ట్రాన్స్పోర్ట్ వేరు, ఇక్కడ రిజిస్ట్రేషన్ వేరు. ఇవన్నీ మీరు చేసుకోవాలి ఉంటుందండి. మీకు ఇలాంటి వెహికల్ ఇంకొకటి కావాలన్నా చాలా మంచి మంచి వెహికల్ ఉన్నాయండి. కొంచెం టైం ఇచ్చి మీరు వచ్చి మా సంప్రదించి ఎలాంటి వెహికల్ కావాలని చెప్తే మేము ఆ వెహికల్ చూసి పెట్టడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ సోల్డ్ అయిపోయింది, మనకు టీచర్ గారికి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆయన పేరు చెప్పడం మనం చెప్పొద్దన్నారు సారు, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. మీకు ఇంకెవరికైనా ఎలాంటి కార్లు కావాలంటే మనల్ని సంప్రదించండి. శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. Thank you అండి. నమస్తే. నమస్తే.